పొద్దున పోయావు, ఇప్పుడు వస్తున్నావు. యాడుండొచ్చు ఇప్పుడు దాకా ఎండకి?
ఆడకపోతానే నేను. పొద్దున పోయానా, ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు పోయానా. మీకు ఇంట్లో పనులు ఉంటే చేసుకోవాలి కదా. ఊరు బయటికి పోయి యాప చెట్టు కింద కూర్చున్నా, కాసేపు ధ్యానం చేసుకున్నా. ధ్యానం చేసుకున్న తర్వాత లైవ్ పెట్టా. లైవ్ పెడితే మన సబ్స్క్రైబర్లు, లైవ్లోకి వచ్చిన మన ఫాలోవర్సు, అన్నా ఎండకొద్దు ఇంటికెళ్ళి ఇంటికెళ్ళు అన్నారు. ఇంటికెళ్ళు ఇంటికెళ్ళు అంటే టైం చూస్తే పదిన్నర. ఈ టైంలో ఇంటికెళ్ళి ఏం చేయాలని చెప్పి అటు ఊర్లోకి వచ్చా. మన ఊర్లో పార్క్ ఉంది కానీ ఇంతవరకు ఆ పార్క్ ఎలా ఉంటుందని నాకు తెలియదు, సెంటర్లో ఉన్నా కానీ. సరే ఇంకా ఆ కొట్ల కాడ ఈ కొట్ల కాడ కూర్చుంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి నేను ఎట్లా అని ఆలోచన చేసి పార్క్ కాడ పోయి చూసా. అందరూ పెద్దవాళ్ళు అందరూ కూర్చుంటారు లోపల. బండి పార్క్ బయట పెట్టి లోపల పార్కులో కూర్చొని కాసేపు పేపర్ చదువుకున్నాను, న్యూస్ పేపర్. పార్క్లో బాగా చల్లగా ఉంది, కూర్చోడానికి మంచి ప్రదేశం ఉంది. ఇంతకాలం ఎట్లా ఎట్లా అనుకున్నా సెంటర్లోనే పార్క్ ఉంది కాబట్టి ఇంక నుంచి ఆడ కూర్చోవచ్చు ఉదయం సాయంత్రం. ఇంకా వస్తూ వస్తూ
ఏంటి ఆ కవర్లు మరి? ఆ కవర్లు ఏంటి మా అవైతే రెండు
కవర్లు దానిమ్మకాయలు తీసుకున్నా, కేజీ రెండు వందల యాభై రూపాయలంట. ఈ మధ్య మూడు రోజులు నాలుగు రోజులు అయింది, మూడు రోజులు అయింది కదా ఫ్రూట్స్ తేక. దీనివల్ల కొంచెం అనారోగ్య సమస్యలు వస్తాయని మనకి ముందు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కదా. వీటికాడ ఆలోచన చేస్తే హాస్పిటల్ ఖర్చులు ఎక్కువ అవుతాయి. కేజీకి అయితే ఐదు దానిమ్మకాయలు వచ్చినాయి. ఇవి ఈ మూడు చూడండి, కాయ యాభై రూపాయలు ఎక్కడ పడింది. ఐదు దానిమ్మకాయలు వచ్చినాయి, చిన్నవి రెండు, పెద్దవి మూడు. మన మొత్తం నాలుగు పెద్దవి వచ్చినాయి కదా.
కేజీ ఎంత?
రెండు వందల యాభై రూపాయలు.
ఆ, మరి ఆ కవర్ ఏంది? అవి కింద పడతాయి, నువ్వు ఇప్పుడు వాటిని పిసురు పిసురు చేస్తావు. మరి ఆ కవర్ ఏంది?
బిర్యానీ, కేజీ బిర్యానీ. ఎప్పుడు కేజీ బిర్యానీ తిందామని తింటామా అని నేను ఆ ఊరంతా తిరిగా, లాలీపాప్ బిర్యానీ తెద్దామని. ఎందుకో మళ్ళా అటు అక్కడ రెస్టారెంట్ కాడికి వెళ్తే లాలీపాప్ బిర్యానీ అంతా మూడు వందల యాభై అంత ఉంటుంది అనుకుంటా బహుశా. మళ్ళీ ఆలోచన చేసి మనకి బడ్జెట్కి అది ఎక్కువలే అని చెప్పి ఆలోచన చేసుకున్న. ఉదయం టిఫిన్ తెచ్చినా వంద రూపాయలు అయింది కదా, ఉదయం టిఫిన్ ఇంట్లో చేశారు కదా, ఇంకొక వంద వేసుకుంటే రెండు వందల రూపాయలు కేజీ బిర్యానీ వస్తుంది కదా అని చెప్పి ఊరంతా తిరిగి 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 లాస్ట్కి వస్తూ వస్తూ ఆ దానిమ్మకాయలు తీసుకొని కేజీ బిర్యానీ తీసుకొని వచ్చా. కేజీ బిర్యానీ రెండు వందల రూపాయలు, దానిమ్మకాయలు రెండు వందల యాభై, నాలుగు వందల యాభై రూపాయలు బడ్జెట్.
సరే, ఊరంతా తిరిగినందుకు పెట్రోల్ ఖర్చు ఎంత అయింది?
పెట్రోల్ మన ఊరు ఎంత పెద్ద టౌన్ అయింది నాకు అర్థం కాదు.
నువ్వే కదా ఊరంతా తిరిగారన్నావు.
ఊరంతా అంటే ఈ చివరి నుంచి ఆ చివరికి పోయి అటు గార్లపాడు బస్ స్టాండ్కి పోయి అక్కడ నందు రెస్టారెంట్ చూస్తే అక్కడ ఇంకా రెడీ కాలేదట్టుంది. అందుకని మళ్ళీ వచ్చి వాళ్ళదే కేజీ బిర్యానీ ఇక్కడ ఈ పాయింట్లో తెచ్చా బార్ కాడ. ఇది ఈరోజు నేను కాలక్షేపం ఎట్లా కావాలి ఎట్లా కావాలనుకుంటుంటే పార్కులో బాగా కుర్చీలు వేసి ఉండి న్యూస్ పేపర్లు ఉండి, ఇంకా అక్కడ టీవీ కూడా ఉంది. ఆ రూమ్ తాళం వేశారు పార్కులో. అక్కడ చెట్లు బాగా చల్లగా బాగుండే మంచి సెంటర్లో మా ఊరు పార్కు.
టీవీ కూడా ఉందా?
టీవీ కూడా లోపల రూమ్లో ఉంటుంది.
మరి ఇంతవరకు అసలు ఇంతవరకు పోలేదు నువ్వా?
నేను పార్క్ మా ఊర్లో ఉన్న పార్కు పోవాల్సి వస్తుందని నేను అనుకోలే. రో మా సెంటర్లోనే అది పార్కు, మంచి సెంటర్లోనే పోలీస్ స్టేషన్ దగ్గర ఉంటుంది. కానీ ఇన్ని రోజుల తర్వాత నాకు అనిపించింది ఈరోజు పార్కు అసలు ఈ పార్క్ అనేది ఉన్న సంగతి నేను మర్చిపోయాను. ఊర్లో నడి సెంటర్లో పెట్టుకొని ఇక్కడ కూర్చుంటే కాలక్షేపం అయింది కదా, ఉదయం ఒక గంట సాయంత్రం ఒక గంట అనిపించింది ఆ ఊరు బయటకు కూర్చుని ఎక్కడికన్నా కూడా. కానీ మా సబ్స్క్రైబర్లు ఏంటంటే నేను ఊరు బయటికి పోయి లైవ్ పెడితే వాళ్ళు ఒప్పుకోలే, మీరు ఇక్కడ వద్దు ఇంటికి వెళ్ళండి తలనొప్పి వస్తే అంటే. కానీ నా మీద అంత
అయితే వాకింగ్ చేసేవి ఉన్నాయి అక్కడ పార్కులో?
అవి కూడా ఉండి ఇటు అవన్నీ ఉండే పార్కులో ఉండే అవి వాకింగ్ చేసే అన్నీ ఉండే పార్కులో పిల్లలు ఆడుకునే ఇట్టటి అన్నీ ఎప్పటి
అవునా? ఒకసారి చూద్దాం.
అమ్మ నువ్వు అనుకున్న పార్క్ కాదు, అది పెద్ద పార్క్ కాదు, చిన్న పార్క్.
నుంచో. చిన్న పార్క్ అక్కడంతా అక్కడ ఎదురుండే వాళ్ళు ఉంటారు.
చిన్న పిల్లలకి.
అంత పిల్లలకేలే, పెద్దవాళ్ళు చేసేది. పెద్దవాళ్ళు కూడా ఇచ్చాములే బహుశా, పిల్లలు చేస్తారు, మనం చేస్తే బాగుండదు. కూర్చోవడానికి న్యూస్ పే కుర్చీలు ఉన్నాయి, కుర్చీలు న్యూస్ పేపర్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పార్కులో చల్లగా చెట్లు ఉన్నాయి. ఈ రోజు అయితే అలా గడిచిందండి ఇప్పటి వరకు. నాకు నేను మామూలు జనరల్గా పది గంటలకు బజార్కి వెళ్తే నాకు అంత సమస్య ఉండదు. కానీ నేను ఈరోజు ఏ షాపుల దగ్గరికి వెళ్ళదలుచుకోలేదు. నిన్న కూడా వెళ్ళలేదు షాపుల దగ్గరికి, మొన్న వెళ్ళాను, నిన్న కూడా వెళ్ళలేదు. ఎందుకంటే మనం ఖాళీగా ఉన్నాము, ఎక్కడన్నా పోయి కూర్చుంటే ఒకరోజు గౌరవంగా ఉంటుంది, రెండు రోజులు మర్యాదగా ఉంటుంది, మూడో రోజు వాళ్ళకి కూడా అవమానం, వాళ్ళకి కూడా ఏంద్రా పొద్దుగుకలు ఖాళీగా ఉండండి. మనం పని చేస్తా కూర్చుంటే ఎవరికి అంత ఎఫెక్ట్ ఉండదు, కానీ ఖాళీగా ఉంటే బాగుండదు అనమాట. ఖాళీగా ఉండి కాలక్షేపం కోసం పనిచేసే షాపుల దగ్గర వాళ్ళ పని మనం చెడగొట్టకూడదు పోయి. నాకు ఇది తెలుసు. కాకపోతే ఇంతకుముందు నా షాపులో వచ్చి అందరు కూర్చునే వాళ్ళు, కానీ నేను ఎవరిని ఏమనేవాడిని కాదు. ఎన్ని రోజులు కూర్చున్నా, డైలీ కూర్చున్నా, ఎంతసేపు కూర్చున్నా అన్ను. కానీ మళ్ళా అందరూ ఉంటారు కదండి, ఎందుకు ఇతరులను ఇబ్బంది పెట్టడం అనేది నేను ఈ రోజు అయితే కొత్తగా పార్క్ ఎత్తుక్కున్నా, ఊరు బయట యాప చెట్టు కింద కూర్చున్నా, కాసేపు ధ్యానం చేసుకున్నా, ఒక అరగంట సేపు ధ్యానం చేసుకుని కాసేపు మౌనం కూర్చున్నా. తర్వాత దానికన్నా ముందు ఒక వీడియో చేసుకున్నా. ఆ వీడియో చేసుకున్న తర్వాత లైవ్ పెట్టుకుంటే ఆ లైవ్ ఊరు బయట వద్దులే అన్నారు. సరే మీకు ఇష్టం లేనప్పుడు నాకెందుకని చెప్పి లైవ్ ఆపేసా. ఇంకా పార్కులో కూర్చొని ఇవన్నీ తిరిగి తిరిగి వస్తూ వస్తూ నేను చేసిన కార్యక్రమం ఏంటంటే దానిమ్మకాయలు తీసుకొని బిర్యానీ తీసుకుని వచ్చాను. ఇది పాలు పెరుగు సాయంత్రం తీసుకొస్తా, నీళ్ళకాయలు కూడా సాయంత్రం సాయంత్రం డ్యూటీ అనమాట.
పాలు పెరుగు నీళ్ళకాను.
నా రోజువారీ కార్యక్రమాలు అయితే ఇవి. అంటే ప్రస్తుతం ఏం చేయాలి ఏం చేయాలంటే మొత్తం చూస్తున్నా, మొత్తం తిరిగి అసలు మొత్తం గమనిస్తున్నా ఏంది పరిస్థితి అని. కానీ ఖాళీగా ఉండటం చాలా కష్టం గురు, చాలా కష్టం.
కానీ పనున్నప్పుడు కూడా నువ్వు ఖాళీగానే కదా ఉంది, పని లేక.
అంటే పని ఉన్నప్పుడు ఖాళీ అంటే మన రూమ్లో మనం తాళం తీసుకుని కూర్చునేది వేరు, వేరే వాళ్ళ షాపుల కాడ పోయి మనం కూర్చునేది అవమానంగా ఉంటుంది. అంటే ఇరవై మన ఎన్ని సంవత్సరాలు మనం
అవును, నిన్ను పొద్దున్నే బయటకు ఎవరు వెళ్ళమన్నారు?
బయటకు వెళ్ళమన్నారంటే మీరు పూజా కార్యక్రమాలు ఇంట్లో ఎన్ని నువ్వు చేస్తున్నావు కదా,
అవును, ఇప్పుడు ఇంత ఇంత ఇంట్లో ఈ బెడ్రూమ్, ఆహా బెడ్రూమ్ ఉంది, నువ్వెందుకు బెడ్రూమ్లో పడుకోవు?
అదే ఎన్నొద్దు ఇంక చెప్పకాకు. బెడ్రూమ్ అంటే మనిషికి ఒకసారి వీడు నా కంటెంట్ వీడియో చేసుకోవాలన్నప్పుడు
ఇప్పుడు ఉదయము మా నాన్న టిఫిన్ చేశాడు, తిన్నాడు, అయిపోయింది. నేను ఇంకా చేయలే, మా అమ్మ కూడా చేయనట్లేదు, తీసుకురాపో, చేయలేదు.
పెట్టించేనా తింటావా? ఉమ్.
నాన్న టిఫిన్ చేసేదాకా ఆగు నాన్న, తొమ్మిది అయింది, నాకు కూడా కళ్ళు తిరుగుతాయి కదా అని అన్న. సరే నేను బయటకు వెళ్ళిపోతున్నా, బయట చేసుకుంటా పో అన్నాడు. అంటే కనీసం మనుషులందరూ ఉదయం పనులు సెట్ రైట్ అయ్యేదాకా ఇంకా ఆగలేడు మా నాన్న.
సమస్య అది కాదు, నాకు ఆలోచన అప్పుడే వీడియో చేయాలి. నేను అప్పటికప్పుడు అనుకుని వీడియో చేస్తా, తర్వాత నాకు ఆలోచన రాదు, గుర్తుకు రాదు.
ఆ, అది అది మీ నాన్నకి.
మనం యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాం కదా, దీనివల్ల మనకి ప్రస్తుతం ఇదే సపోర్ట్ కాబట్టి దానికి ఏదో వీడియో చేయాలి కదా.
అదేంటంటే స్నానం చేశాక టిఫిన్ చేయడానికి మధ్యలో కూడా గ్యాప్ ఉంది.
పైగా ఉదయాన్నే వచ్చే సమస్య ఏంటంటే ఇప్పుడు వీళ్ళు మళ్ళీ గొడవ పెట్టుకున్నారు తోటి, వీళ్ళు పూజలు చేసుకుంటున్నారు, ఉదయాన్నే నిద్రలేస్తారు, ఈ మంత్రాలు అవి పెడతారు, అప్పుడు వీడియో చేసుకుని కుదరదు. ఉదయాన్నే చేసుకుందామంటే అదే అదే చెప్తున్నా సమస్య, మా ప్రాబ్లం చెప్తున్నా.
తప్పదు కదా, అవి వింటేనే గట్టెక్కుతాం.
ఉదయాన్నే వీడియో చేసుకుందాం అనుకుని నిద్రలేము. మా ఆవిడ ఈ శ్లోకాలు పెట్టిద్ది, మా అమ్మాయి కానీ మా ఆవిడ కానీ. ఇంకా తర్వాత వాళ్ళు టీ పెట్టించేందుకు మా అమ్మాయి ఇంకా తొడవటం మొదలు పెట్టింది లేచి, ఇంకా స్నానాలు చేసి తొడవటం మొదలుపెట్టి ఇంట్లో పూజలు అంటది. ఇంకా సరే టైం బాగాలేదు పూజలు చేసుకోవాలి. టైం కరెక్ట్గా అదే టైంలో ముగ్గేసే టైంలో నాకేదో కంటెంట్ ఆలోచన వస్తే ఈ టైంలో చేసుకుందామా అని నాకు ఉత్సాహం వచ్చిన టైంలో, నాన్న ఇప్పుడు కాదు నాన్న నువ్వు బెడ్రూమ్లో పోయి చేసుకోండి.
పోయినసారి ఏమనలేదు నాన్న, బెడ్రూమ్లో కూర్చొని చేసుకున్నానా, నీ పాటికి నువ్వు ఇంకా ఏ డిస్టర్బెన్స్ ఉండదు, వంటగదిలో గిన్నెల సౌండ్లు మా సౌండ్లు ఉండవు నాన్న అని చెప్పి అసలు అడ్జస్ట్ కాలేడు మా నాన్న బెడ్రూమ్లో చేసు.
చూశారు కదా, వీడియోలు చేయాలంటే ఎంత ఇబ్బందో. అంటే మనకు కంటెంట్ అనేది రావాలి, వీడియోలు చేయాలంటే ఇన్ని రకాల ఇబ్బందులు ఉంటాయండి. ఈ ఎన్నింటిని అధిగమించి వీడియో చేయగలుగుతున్నాను నేను. అంటే ఇంట్లో అందరికి ఇబ్బందే. అంటే
ఒక్క మాట చెప్తా వినండి, మా నాన్న ఏంటంటే సింపుల్గా, నాన్న ఇక్కడ కుదరదులే నాన్న, దా పక్కన సౌండ్లు అన్నీ వస్తూ ఉంటాయి, బెడ్రూమ్లో నీ పాటు నువ్వు చేసుకున్నానా అంటే మా నాన్న అడ్జస్ట్ కాలేక ఇంకా బయటకు వెళ్ళిపోయాడు ఉదయం.
ఇప్పుడు వీళ్ళు అనేది ఏంటంటే నాకు ఆలోచన వచ్చినప్పుడు నా కంటెంట్ ఉన్నప్పుడు చేసేది.
చేసుకో, ఇక్కడ నుండి అక్కడ కూర్చొని చేసుకోవచ్చుగా, ఖాళీగా కాదు.
వీళ్ళకి వీళ్ళకి ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు నన్ను వీడియో చేయి ఇప్పుడు చేసుకో అంటారు.
ఇప్పుడు నువ్వు చేసుకుంటానన్న టైంలోనే హాల్లో కాకుండా నాన్న అక్కడికి వెళ్ళి చేసుకున్నానా అన్న.
అది అక్కడికి పోయినా శబ్దాలు వినపడతాయిలే కానీ నాకు ఒక ఇప్పుడు ఇక్కడ పెట్టుకొని కూర్చొని నిదానంగా నెమ్మదిగా చెప్పడం అలవాటు. నాకేంటంటే కొంచెం ఆయాసం వస్తుంది, నుంచొని చెప్తే టెన్షన్ వస్తుంది అనమాట.
నువ్వు తినయ్యా, ఇంకా అన్నం టైం అయింది కానీ.
సర్లే ఎందుకు అయినా వదిలేసి తిను.
ఇట్లా ప్రశాంతంగా కూర్చొని చెప్పడం అలవాటు. కాకపోతే మా ఇంట్లో డిస్కషన్, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడి నుంచి మా అమ్మాయికి నాకు జరిగే డిస్కషన్ ఇదే.
అది కాదు, మొన్న మొన్న ఒక రోజు ఇట్నే నేను
ఇంకో ఇంకొక సమస్య ఏంటంటే ఇంకొక సమస్య ఏంటంటే మా ఆవిడ ముగ్గురు యూట్యూబర్లు కావడం వల్ల ఎక్కడికైనా పోయినప్పుడు ముగ్గురు మూడు కెమెరా, ఇప్పుడు మేము ఎందుకు మా ఒక్కటి పాది ముగ్గురు మూడు కెమెరాలు పెడతారు.
అబ్బా
అది ఒక సమస్య.
ఇంకో పాయింట్ ఏంటంటే, ఒక్క నిమిషం, మా నాన్నకున్న మైనస్ ఏంటంటే పొద్దున్నే ఇంట్లో టిఫిన్లు చేసే టైంలో గిన్నెల సౌండ్లు వస్తే అంట్లు తోముకోవాలా, కసు జిమ్ముకోవాలి, ఈ టైంలో వీడియో అంటాడు. అట్లా అని బెడ్రూమ్లోకి వెళ్ళాడు, హాల్లోనే చేయాలంటాడు. మొన్న అట్లనే నేను మిద్ది మీదకి వెళ్ళా, మా నాన్న వీడియో చేసాను సేపు, ఇంకా నాకు కళ్ళు తిరుగుతున్నాయి, టిఫిన్ టైం అయిపోయి ఇంకా కిందకు వచ్చా.
మిద్ది మీద కరెక్ట్గా వీడియో మొదలు పెట్టిన వస్తాను మళ్ళా.
ఆహా పైకి వెళ్ళాను, పదిహేను నిమిషాలు వాకింగ్ చేసి వస్తే ఇంకా నాకు కళ్ళు తిరుగుతా, ఇంకా తలుపు కొట్టి నాన్న అయిపోయింది ఇంక వదిలేసే.
అట్లా కాదులే, మీ నాన్న ఏంటంటే ఆలోచన.
సరే మా గోల మా గోలే కానీ చికెన్ బిర్యానీ చూడు, చూపి టేస్ట్ ఎలా ఉంది
చూడండి, one one K G biryani taste సూపర్గా ఉంటుంది దగ్గర. ఒక లెగ్ పీసు మొత్తం నేను తింటే మీకేముంటుంది?
తిను.
ఆహా
మొత్తం నాన్నకేసేవైంది,
ఆహా, నాన్నకి ఎందుకు వేసినా ఇగో రెండు ముక్కలు
మీకేముంటుంది?
ఇంకా ఉంది నాన్న తినేసి.
నీకోటి నాకు ఒకటి ఉందమ్మా.
సరే అయితే ఇంకా బాయ్ చెప్పేసి.
ఇది ఈరోజు వీడియో. నేను మొత్తం తిరిగి తిరిగి ఉదయం నుంచి చేసిన పనులు ఇవి.
ఇదిగో నీకు.
సమస్య ఏంటంటే మేమందరం ఆకలి రాజ్యం, అంటే తినే తక్కువ ఆత్రం ఎక్కువ, ఎవరు ఆగలేము వేడివేడి తినాలని. అందువల్ల వీడియోలు ఇన్ని సమస్యల నుంచి మేము వీడియోలు తీస్తున్నామంటే మీరు ఆలోచన చేసుకోండి. ఇది ఈ వీడియో ఈరోజు వీడియో. చాలా ఇబ్బందులు ఉంటాయి మధ్యతరగతి ఫ్యామిలీస్లో. ఒక చిన్న చిన్న ఇళ్ళల్లో వీడియోలు చేయాలంటే చాలా కష్టము. కానీ మా పోరాటం ఆరాటం ఏంటంటే ఏదో ఒక విధంగా చేయాలని తపన పడుతున్నాం, టెన్షన్లు పడుతున్నాం, ఒత్తిడికి గురవుతున్నాం, అయినా వీడియోలు చేస్తున్నాం. మీరు మమ్మల్ని ఆదరిస్తున్నందుకు మీ అందరూ ధన్యవాదాలు. Thank you. Video ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.
ఈరోజు కూడా
లెగ్ పీస్ వరకు చూపించు.
ఇందాక చూపించా.
ఇప్పుడు ఫోటో తీస్తాను.
మళ్ళా
ఫోటో తీస్తా పైన పెట్టడానికి వరకు. అది వద్దులే.
అదే మరి పట్టుకోవాల్సింది.